హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను టొమాటో రసం ఈ చలికాలంలో చక్కగా జలుబు దగ్గులు రాకుండా మంచి మిరియాలు కందిపొడి, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక వేరే ప్రాసెస్లో ఉంటుంది టొమాటో రసం, చాలా రుచిగా కూడా ఉంటుంది, గుంటూరు స్టైల్లో అన్నమాట. మన ఛానల్లో టొమాటో రసం రెండు మూడు రకాలుగా ఉందండి, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాసెస్ అనమాట. ముందుగా ఒక గిన్నెలోకి టొమాటో ముక్కలు, అందులో కొద్దిగా పసుపు, చింతపండు, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇవి హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఈ టొమాటోలని ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాం కదా, అవి సగం గ్లాస్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే చక్కగా పులుపు అనేది మంచిగా మరిగిన కొద్దీ మనకి టొమాటోలు ఉడికిన కొద్దీ పులుపు అనేది మంచిగా యాడ్ అవుతుంది దానికి. ఇప్పుడు టొమాటోలు ఉడికేలోపు వేరే ప్రాసెస్ చూద్దాము. మిక్సీ బౌల్లోకి టూ స్పూన్స్ కందిపప్పు యాడ్ చేసుకోవాలండి. అందులోనే వన్ టీ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా తక్కువ యాడ్ చేశానండి, పిల్లలు మరీ ఎక్కువ ఘాట్ అయితే తినలేరని చెప్పేసి వన్ స్పూన్ యాడ్ చేసుకోండి. వన్ టీ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోండి. అందులోనే నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, అందులోనే ఒక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు కందిపప్పు తీసుకున్నానండి, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, చాలా కొద్దిగా మెంతులు మెంతులు చాలా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, పౌడర్ లాగా ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని మనం స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. అస్సలు పాడైపోకుండా చక్కగా అలాగే ఉంటుంది. ఒకేసారి మనం ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకొని కూడా టొమాటో రసం ఎప్పుడు చేసుకుంటే అప్పుడు చేసేసుకోవచ్చు, అందులో వేసేసుకొని. ఇప్పుడు టొమాటోలు చూడండి, హాఫ్ గ్లాస్ వాటర్ అంతా సగం ఇంకిపోయాయి కదా. ఇలా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసేసి బాగా పిసకాలండి. కాస్త వేడిగా ఉంది కాబట్టి, వేడిగా ఉంటే గనక పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసేస్తే మనకి చక్కగా రసం వచ్చేస్తుంది. మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి, టొమాటోలోని గుజ్జు అంతా కూడా పోయేలాగా, తొక్కలంతా పిప్పంతా సపరేట్ అయ్యేలాగా చక్కగా బాగా స్మాష్ చేసేసుకోవాలి. చల్లారిద్ది అనుకోండి, ఫస్ట్ మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసిన తర్వాత పప్పు గుత్తితో స్మాష్ చేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత పూర్తిగా బాగా పిసుకుతూ ఇలా చల్లారితే కనుక ఇలా పిసుకుతూ తీసుకోవాలి రసము.
రసం అంతా, టమాటో రసం అంతా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి, ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కందిపొడి ఉంది కదా, అది యాడ్ చేసేసుకోవాలండి. నేను వన్ టేబుల్ స్పూన్ వేసాను. మనం చేసే క్వాంటిటీకి తగినట్టుగా వేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు. One tablespoon or two tablespoons అలా యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అందులో తగినంత కారం కారం కొద్దిగా చూసి వేసుకోవాలండి. ఎందుకంటే మనం మిరియాలు ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసిన పొడి వేసాం కదా, ఘాటు కొంచెం స్పైసీగా ఉంటుంది. చూసి కొంచెం తక్కువగానే పడుతుంది కారం అనేది, చూసి వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కలుపుతూ చక్కగా మరిగించుకోవాలి. అది మరిగేలోగా మనం పోపు ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి మరో గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసాను నేను. తర్వాత అందులోనే ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసుకొని చక్కగా అవి ఫ్రై అవ్వనివ్వాలి. చిల్లీ ఫ్లేక్స్ అనేవి మనం రసంలో యూజ్ చేస్తే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఇప్పుడు అందులోనే అవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. రసంలోకి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. చక్కగా ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే వెల్లుల్లి రెబ్బలు, పొట్టుతో సహా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని చక్కగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని, కొత్తిమీర ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, మరిగేటప్పుడు కాకుండా. లేదంటే లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకోవాలి. ఇలా పోపులో వేసుకోవడం వల్ల కూడా కొద్దిగా పోపులో వేసుకోండి, కొద్ది కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి పసుపు కూడా పోపులోకి. ఇష్టమున్న వాళ్ళు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు పోపులో, బట్ నేను యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులో మనం మరుగుతున్న రసం ఉంది కదా, మరిగించుకున్న రసము, టమాటో రసము ఇందులో యాడ్ చేసేసుకొని మరికొద్దిసేపు మరిగించుకోవాలండి. చక్కగా బాగా మరగాలి. మనం పొడి వేసేసాం కదా, అదంతా కూడా ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మరిగించుకోవాలి రసం అనేది. చూడండి, ఇలా చాలా బాగా మరగాలి, కింద నుంచి మీద వరకు రసం అనేది మంచిగా మరగాలి. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే టొమాటో రసం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇష్టం ఉంటే మరి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే టొమాటో రసం మంచి మిరియాలు కంది పొడితో రెడీ అయిపోయిందండి. Thanks for watching. See you next video. Bye bye.